ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో విశేషం ఏమిటి అంటే, రేపే ముక్కోటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ప్రతి మాసంలో మనకు 2 ఏకాదశులు చొప్పున వస్తాయి. అంటే సంవత్సరానికి 24 ఏకాదశులు అన్నమాట. అయితే ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత అయితే ఉంటుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశినే వైకుంఠ ఏకాదశిగా పురాణాలు తెలిపాయి. వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన రోజు. సకల జగత్తుకు సృష్టి స్థితిలయకారకుడైన శ్రీమన్నారాయణుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజే. ఈ రోజు ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులలో ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతోంది. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, ఒక గంటలో మీ దశ తిరిగిపోతుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజు ఇలా స్నానం చేస్తే ఆ నీటి ద్వారా సమస్త పాపాలు పోవడమే కాక జన్మజన్మల పాపాలు దరిద్రాలు పోతాయని, జన్మ ధన్యమవుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి రోజు ఇలా స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేయడం వల్ల మీ ఒంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎంతో కాలంగా ఉన్న దిష్టి దోషాలు దరిద్రాలు కూడా పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజము ఉల్లాసము వస్తాయి. దేనినైనా సరే సాధించే శక్తి వస్తుంది. మరి అంతటి విశేషమైన ఈ రోజు ఏమి వేసుకొని స్నానం చేయాలో అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న విన్నపం ఫ్రెండ్స్, దయచేసి వీడియోని లైక్ చేయండి. ఇంతటి పవిత్రమైన ఈ ఏకాదశి మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ వస్తుంది. ఈసారి మార్గశిర మాసంలో వచ్చింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు మరలా కార్తీక శుద్ధ ఉత్థాన ఏకాదశి నాడు మేల్కొని సర్వమంగళ దివ్య విగ్రహముతో బ్రహ్మ రుద్ర మహేంద్రాది ముక్కోటి దేవతలకు తన దర్శన భాగ్యాన్ని ఇచ్చాడు. అలా బ్రహ్మముహూర్త కాలములో ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువుని సేవించుకునే సమయం అవ్వడం వల్ల ఆ రోజునే ముక్కోటి ఏకాదశి అనే పేరైతే వచ్చింది. పరమ పవిత్రమైన ఈ రోజున ఉత్తర ద్వార దర్శనముతో జన్మజన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని అంటారు పెద్దలు.
ముక్కోటి ఏకాదశి రోజు దేవుడిపైన మనసును పెట్టి దేవుడికి దగ్గరగా ఉండడమే ఉపవాసం అంటారు. దేవుడికి దగ్గరగా ఎలా ఉండాలో శాస్త్రాల్లో చెప్పారు. ఏకాదశి అంటే ఏక ప్లస్ దశ అంటే 11 అని అర్థం. ఏక అంటే 1, దశ అంటే 10, మొత్తం కలిపితే 11. అంటే మనలో ఉండే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒకటొచ్చేసి మనసు. ఈ 5 జ్ఞానేంద్రియాలు ఉండబట్టే మన జీవితం ముందుకు నడుస్తోంది. ఈ 5 ఇంద్రియాలను పవిత్రంగా అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి. 5 జ్ఞానేంద్రియాలలో నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం. వీటి వల్లే మనకు సెన్స్ అనేది తెలుస్తుంది. ఏకాదశి రోజు ఈ 5ను పవిత్రంగా ఉంచుకోవాలి. ఎలాగంటే నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం, మద్యం, తాంబూలం, పరుల తిండిని ఏకాదశి రోజు పక్కన పెట్టేసేయాలి. ఇలా చెవులను, కళ్ళను అంటే చెడ్డ వాటిని చూడడము, నలుగురితో గాసిప్స్ డిస్కస్ చేయడము, వాటిని వినడము, ఇలాంటివన్నీ చెయ్యకుండా ఈ 5 జ్ఞానేంద్రియాలను కూడా పవిత్రంగా ఉంచుకోవాలి ఈ ఏకాదశి రోజు. అలాగే ఏకాదశి ముందు రోజు, ఏకాదశి రోజు బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలి. అలాగే ఈ ఏకాదశి రోజున అభ్యంగన స్నానము చేయకూడదు. అంటే తల స్నానం అంటే నూనె అదంతా పెట్టుకొని తల స్నానం అయితే చేయకూడదు. ఎందుకంటే అది భోగదాయకం కాబట్టి ఈరోజు అభ్యంగన స్నానం చేయకూడదు. అలాగే ఏకాదశి రోజు క్షవరం చేసుకోవడం అస్సలు చేయరాదు. ముక్కోటి దేవతలు భూమిపైన ఉండి ఆ విష్ణువుని తలుచుకునే రోజున ఉపవాసం చేయడం మహాపుణ్యం. ఈరోజు ఆవును పూజించడం వల్ల కూడా మంచి పుణ్యము, అలాగే సకల ఐశ్వర్యాలు అభీష్టాలు నెరవేరడానికి ఉత్తమమైన మార్గము గోమాతను సేవించుకోవడము. ఉపవాసము కూడా 5 రకములుగా విభజించబడింది మన శాస్త్రాలలో. అవి ఏమిటి అంటే ఉపవాసము, ఏకభుక్తము, నక్తము, ఆయాచిత్తము, స్నానము, తిలదానము. ఇలా ఉపవాసాన్ని విభజించడం అయితే జరిగింది. ఉపవాసము అంటే ఏకాదశికి ముందు రాత్రి రోజు నుంచి మొదలుపెట్టి ఏకాదశి రోజు ఒక్క తులసి తీర్థము మాత్రమే తీసుకొని మరుసటి రోజు ద్వాదశ గడియలలో భోజనం చేసే వరకు ఉండేదాన్నే, అంటే తులసి తీర్థముతో మాత్రమే ఉండేదానినే ఉపవాసము అంటారు. ఇక అది చేతకాని వాళ్ళు ఏకభుక్తము అంటే ఏకాదశికి ముందు రోజు పలహారము తీసుకొని ఆ మరుసటి రోజు ఏకాదశి రోజు పూజాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ఏదో ఒక పూట అంటే ప్రొద్దున్న కానీ మధ్యాహ్నము కానీ పలహారాన్ని తీసుకొని రాత్రి ఏమీ తీసుకోకుండా తులసి తీర్థాన్ని తీసుకొని ఆ రోజంతా కూడా దైవం చింతనలో గడిపేదాన్ని ఏకభుక్తము అంటారు. ఇక నక్తము అంటే ఏకాదశి రోజు దైవ చింతనలో ఉండి నక్షత్రములు కనిపించిన తరువాత ఫలములు లేదా పలహారము తీసుకోవడాన్ని నక్తము అంటారు. ఇవేవి చేయలేని వారు ఆయాచిత్తము అంటే మనమై మనముగా ఆహారాన్ని తీసుకోకుండా దైవ చింతనలో ఉన్నప్పుడు ఎవరైనా ఆహారాన్ని తెచ్చి మనకు ఇస్తే, అంటే ఫలము కానీ ఫలహారాలు కానీ ఇవేవైనా ఇస్తే ఆ టైములో మనము దానిని స్వీకరించడమే ఆయాచిత్తము అంటారు. ఇక తిలదానం, ఇవేవి చెయ్యలేని వాళ్ళు ఒక సద్బ్రాహ్మణుడికి ఈ ఏకాదశి రోజు తిలదానాన్ని ఇస్తే ఉపవాసము చేసిన ఫలితము లభిస్తుందని పురాణాలైతే మనకు చెబుతూ ఉన్నాయి. ఇక ఈ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనము చాలా విశేషమైనది. అసలు ఈ ఉత్తర ద్వార దర్శనము ఎలా వచ్చింది, ఎందువల్ల ఈరోజు ఉత్తర ద్వార దర్శనంలోనే ఆ శ్రీ మహావిష్ణువుని తలుచుకోవాలి, చూడాలి అనే దానికి ఒక పురాణ గాథ అయితే ఉన్నది. పూర్వము సర్వలోకములు ప్రళయం ముంచుకు వచ్చి సర్వలోకాలు నీటిలో తేలియాడుతూ ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు మాత్రమే రావి ఆకుపైన ఆ నీళ్ళల్లో తేలియాడుతూ ఉండగా అతని నాభి నుంచి బ్రహ్మను సృష్టించాడు. బ్రహ్మను సృష్టించి అతనికి వేదాలు అన్నీ కూడా అధ్యయనం చేయించి తనను సృష్టి కార్యం మొదలుపెట్టమన్నాడు. అంతటా బ్రహ్మదేవుడు విష్ణువు యొక్క ఆశీర్వాదముతో సృష్టిని ఆరంభించాడు. తద్వారా కొన్ని రోజులకు బ్రహ్మలో గర్వం మొదలయ్యింది. తానే సృష్టికర్తను కాబట్టి తనను మించిన వారు ఈ లోకములో ఎవ్వరూ లేరు అన్న గర్వం అయితే మొదలైంది. అది తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు చెవుల నుండి మధుకైటభులు అనే ఇద్దరు రాక్షసులైతే ఉద్భవించారు. ఆ రాక్షసులు బ్రహ్మదేవుడిని హింసించడం మొదలుపెట్టారు. ఇక ఆ హింసను తాళలేక బ్రహ్మదేవుడు, నేను ఈ మధుకైటభులను సృష్టించలేదే, మరి వీరు ఎలా వచ్చారు అని తెలుసుకొనగా వారు ఇరువురు విష్ణువు యొక్క చెవుల నుంచి ఉద్భవించారని తెలుసుకొని పరుగున వెళ్ళి విష్ణువుని ఆశ్రయించాడు. అంతటా శ్రీ మహావిష్ణువు, చూసావా బ్రహ్మ, సర్వ సృష్టికర్తను నేనే అన్న గర్వముతో నీవు ఎన్ని తిప్పలు తెచ్చుకున్నావో. అంతటా శ్రీ మహావిష్ణువు ఆ ఇద్దరు రాక్షసులను పిలిచి, ఓ మధుకైటభులారా, మీరు ఇరువురు కూడా నా యందు నుంచే జన్మించారు కాబట్టి నేను చెప్పినట్టుగా వినండి అని శ్రీ మహావిష్ణువు అడుగగా, అందుకు ఆ మధుకైటభులు ఎంతో గర్వముతో, నీవు నాకు వరమిచ్చడిదేటి, మేమే నీకు ఒక వరము నొసంగెదము అడుగుము అని ఎంతో గర్వంగా పలుకుతారు. అంతటా శ్రీ మహావిష్ణువు, సరే ఓ రాక్షసులారా, మీరు ఇరువురు కూడా నా చేతిలో సంహరించాలి అని వరము కోరుకుంటున్నాను అని శ్రీ మహావిష్ణువు అడగగా, అంతటా ఆ మధుకైటభులు సరే మనము ఇరువురము యుద్ధము చేద్దాము, కాకపోతే అది ద్వంద్వ యుద్ధం అయ్యుండాలి అని ఆ మధుకైటభులు సెలవిస్తారు. అంతటా సరే అని ఒప్పుకున్న శ్రీ మహావిష్ణువు వారితో యుద్ధానికి తలపడతాడు. ద్వంద్వ యుద్ధము అంటే అస్త్రాలు ఏవి ఉపయోగించకుండా చేతులతో పిడిగుద్దులతో ఈ విధంగా యుద్ధం చేయడాన్నే ద్వంద్వ యుద్ధము అని అంటారు. ఇలా యుద్ధము చేస్తూ ఉండగా శ్రీ మహావిష్ణువు యొక్క చేతులు ఆ మధుకైటభులకు తాకుతూ ఉండగా వారు ఎంతో ఆనందం పొందుతూ ఉంటారు. అది గ్రహించిన ఆ రాక్షసులు శ్రీ మహావిష్ణువు చేతి స్పర్శే ఇలా ఉంది అంటే మనము నిత్యము వైకుంఠములో ఉంటే ఇంకెంత సంతోషంగా ఉంటామో కదా అన్న ఒక్క ఆలోచన వచ్చి ఆ మధుకైటభులు శ్రీ మహావిష్ణువును ఇలా ఒక కోరిక కోరుతారు. ఓ శ్రీ మహావిష్ణువు, మమ్మల్ని ఇరువురిని కూడా నీవు వైకుంఠములోనే ఉంచుకొనుము అని ఎంతో దీనంగా ప్రార్థిస్తారు. అంతటా శ్రీ మహావిష్ణువు, వీరు అసలే దానవులు, మా వైకుంఠములో ఉంచుకొనగా ఇంకా ఏవైనా హింసిస్తారేమో, దేవతలను మనుషులను చాలా క్రూరంగా హింసిస్తారేమో అని సందేహించిన శ్రీ మహావిష్ణువు అప్పుడు ఉత్తర ద్వారం తెరుస్తాడు. ఉత్తర ద్వారం తెరిచి అందులోంచి శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకుంటారు మధుకైటభులు. దర్శనం చేసుకొని అందులో ఆయనలోకి లీనమైపోతారు. లీనమవుతూ ఉన్నప్పుడే ఆ రాక్షసులు ఇరువురు కూడా మరొక్క కోరిక కోరుకుంటారు ఆ శ్రీ మహావిష్ణువుని. అది ఏమి అనగా, ఓ మహావిష్ణువా, ఎవరైతే ఏకాదశి నోడు ఈ ఉత్తర ద్వారం గుండా నిన్ను దర్శిస్తారో వారి అందరికీ కూడా మోక్షం ప్రాప్తించుము అని మధుకైటభులు ఇరువురు కూడా కోరికను కోరుకొని ఆ శ్రీ మహావిష్ణువులో లీనమైపోతారు. ఇలా వారి ఇరువురి కోరిక మేరకు ఎవరైతే ఉత్తర దర్శనం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారో వారందరికీ కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని పురాణాలైతే చెబుతూ ఉన్నాయి. ఇది ముక్కోటి ఏకాదశి నోడు ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడం అన్న ఒక ఆనవాయితీ అయితే మొదలైంది. ఇక వీడియో విషయానికి వచ్చేస్తే, రేపు ముక్కోటి ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో గనక మీరు ప్రొద్దున్న సాయంత్రం స్నానం చేసే నీటిలో గనక గళ్ళ ఉప్పు, రాళ్ల ఉప్పును అలాగే కొంచెం తులసి ఆకులను నలిపి ఆ నీళ్ళల్లో వేసుకుని గనక స్నానం చేస్తే ఖచ్చితంగా మీ ఒంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, అలాగే దరిద్ర బాధలు, మీ పైన ఉండే దిష్టి దోషాలు అన్నీ కూడా ఆ నీటితో పాటే తొలగిపోయి నూతన ఉత్తేజముతో ఆ విష్ణువు యొక్క అనుగ్రహముతో కొత్త జీవితం మొదలవుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. మరి చూశారు కదా, ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనేది ఈ వీడియోలో క్లుప్తంగా మీతో అయితే పంచుకోవడం జరిగింది. అలాగే రేపు ఆవుకి గనక విద్యార్థులు ఉన్నవాళ్ళు విద్యారంగంలో అభివృద్ధి చెందాలి అంటే వాళ్ళ తల్లిదండ్రులు పొట్టు పెసలు అంటే పొట్టుతో పాటు ఉండే గ్రీన్ కలర్ పెసలను నానబెట్టి ఆవుకు తినిపించడం వల్ల వాళ్లకు విద్యాభివృద్ధి కలుగుతుంది. అంతేకాకోకుండా అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు నానబెట్టిన అలసందులను ఆవుకు తినిపించాలి. ఇక దైవ చింతన ఎక్కువగా కోరుకునేవారు నానబెట్టిన శనగలను తినిపించాలి. ఇక రేపు తెల్లవారుజామునే నిద్రలేచి తలారా స్నానం చేసుకొని ఆ విష్ణుమూర్తి పటానికి జాజి పూల మాలను అలాగే తులసి దళాలతో పూజ చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము అత్యంత శీఘ్రంగా లభిస్తుంది అని పెద్దలైతే సూచిస్తూ ఉన్నారు. ఇక రేపు ఉపవాసం ఉన్న వాళ్ళు గుళ్ళో ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ఈ రక్క నిష్టగా ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు ఒక్క తులసి తీర్థంతోనే ఉండి ఆ రోజంతా కూడా నారాయణ నామస్మరణ చేస్తూ ఆ రోజు రాత్రి జాగరణం చేసి మరుసటి రోజు ఉదయమే ఆ శ్రీమన్నారాయణుడిని ఇంకొక మారు దర్శనం చేసుకొని ఆ తరువాత భోజనం చేయాలి. ఒక్కసారిగా భోజనం ఎప్పుడూ చేయకూడదు. అలా చేయడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లం అవుతుంది అని మనకు సైంటిఫిక్గా కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఏకాదశి మరుసటి రోజు ఉదయమే దైవ దర్శనము, పూజాది కార్యక్రమాలు అంతా ముగించుకున్న తర్వాత ముందుగా ఫలహారాన్ని స్వీకరించి మధ్యాహ్నము భోజనం కొంచెంగా స్వీకరించి దాని తర్వాత రాత్రి మరొక మారు అల్పాహారాన్ని మాత్రమే స్వీకరించి ఇలా ఉపవాస వ్రతాన్ని ముగించుకోవాలి. ఈ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యడము, అలాగే అది పారాయణం చెయ్యడం రాని వాళ్ళు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించడం వల్ల ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కరుణ ఆ ఇంటిల్లి పాది పైన ఉంటుంది అని శాస్త్రాలైతే చెబుతూ ఉన్నాయి. ఇదండి ఈరోజు వీడియో. ఇంకా ఈ వీడియో గురించి ఏవైనా డౌట్లుంటే కింద కమెంట్ చేయండి, క్లుప్తంగా ఆన్సర్ ఇవ్వడానికైతే మేము ప్రయత్నం చేస్తాము. రేపు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు శ్రీమాత్రే నమః.